హాయ్ పిల్లలు, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఒక మంచి కథ నేర్చుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారు కదా? ఒక అడవిలో అందమైన నెమలి ఉంది. అది చాలా చక్కగా నాట్యం చేస్తుంది. అక్కడ జంతువులన్నీ అది చూసి చాలా ఆశ్చర్యపోయారు. అక్కడ ఒక చిన్న తాబేలు ఇలా అనుకుంది, నేను కూడా నెమలిలాగే డాన్స్ చేస్తే ఎంత బాగుంటుందో అని. ఒకరోజు తాబేలు ఒక చెట్టు కింద డాన్స్ చేస్తూ కనిపించింది. అక్కడ ఉన్న కుందేలు, డాన్స్ అంటే ఇలా గుండ్రంగా తిరగడం అనుకున్నావా ఏంటి అంటూ ఎగతాళి చేసేది. కానీ తాబేలు అవేమీ లెక్క చేయకుండా తను డాన్స్ చాలా చక్కగా ప్రాక్టీస్ చేస్తుంది. ఒకరోజు అడవిలో డాన్స్ ప్రోగ్రాం జరిగింది. అక్కడున్న జంతువులన్నీ డాన్స్ చూడడానికి వచ్చాయి. తాబేలు కూడా అక్కడ డాన్స్ చేయాలని వెళ్తుంది. అది చూసిన అక్కడ జంతువులు, నువ్వేం డాన్స్ చేస్తావు అంటూ ఎగతాళి చేయడం ప్రారంభించాయి. అలా ఎగతాళి చేయకండి, నన్ను కూడా ఎంకరేజ్ చేయండి అని తాబేలు చాలా చక్కగా డాన్స్ చేసింది. పిల్లలు, దీన్ని బట్టి మీకేమర్థమైంది? ప్రతి ఒక్కరిలో ఒక ప్రత్యేకత ఉంటుంది. దాన్ని పట్టు వదలకుండా మనం సాధించాలి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.